నమస్కారం. ఈరోజు నుంచి గురు మౌఢ్యమి ప్రారంభమవుతోంది. మౌఢ్యమి అంటే అర్థం ఏంటంటే ఏ గ్రహమైనా సరే సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ గ్రహానికి ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది. దీన్నే మౌఢ్యమి లేదా మూఢం అనే పేరుతో పిలుస్తారు. ఈ రోజు నుంచి గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా రావటం వల్ల గురుగ్రహానికి ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది. కాబట్టి గురుమౌఢ్యమి ప్రారంభమవుతోంది. గురుమౌఢ్యమి సందర్భంగా కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏవి కూడా మౌఢ్యమిలో చేసుకోకూడదు. ప్రధానంగా వివాహానికి సంబంధించిన కార్యక్రమాలు ఏవి చేసుకోకూడదు. నిశ్చయితాంబూలాలు తీసుకోకూడదు, పెళ్లి చేసుకోకూడదు, ఉపనయనం చేసుకోకూడదు, గృహప్రవేశం చేసుకోకూడదు. ముహూర్త సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏవి కూడా గురుమౌఢ్యమిలో నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అయితే గురుమౌఢ్యమి ఉన్న సమయంలో గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మౌఢ్యమి పూర్తయిన తర్వాత గురుబలాన్ని పెంచుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. గురుమౌఢ్యమి జరుగుతున్నప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా కొన్ని లగ్నాల వాళ్ళు ప్రత్యేకంగా గురుబలాన్ని పెంచుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ధనుస్సు లగ్నము, మీన లగ్నము, ఈ రెండు లగ్నాలకు అధిపతి గురువు కాబట్టి ఈ లగ్నాల వాళ్ళు. అలాగే సింహలగ్నము, సింహలగ్నానికి అధిపతి సూర్యుడు, సూర్యుడు గురువు మిత్రులు కాబట్టి సింహలగ్నం వాళ్ళు. అదేవిధంగా కుజ లగ్నాలు ఉన్నవాళ్ళు అంటే వృశ్చిక లగ్నం వాళ్ళు, మేష లగ్నం వాళ్ళు, ఆ లగ్నాల వాళ్ళు ప్రతిరోజు కూడా గురువుకు సంబంధించి ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. ఆ విధి విధానం ఏంటంటే ఈశాన్య దీప విధి విధానం. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ధనుస్సు లగ్నము, మీన లగ్నము, సింహలగ్నము, మేషలగ్నము, వృశ్చిక లగ్నము, ఈ 5 లగ్నాల వాళ్ళు మీ గృహంలో ఈశాన్యం మూల ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఈశాన్యంలో వెలిగించే ఈ దీపాన్ని గురుదీపం అంటారు. గురుమౌఢ్యమి సందర్భంగా ఈ 5 లగ్నాల వాళ్ళు ప్రతిరోజు గురుదీపాన్ని వెలిగిస్తే గురుమౌఢ్యమి పూర్తయిపోయిన తర్వాత గురువు విశేషమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేసే అవకాశం ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే మిగిలిన లగ్నాల వాళ్ళు, అలాగే ద్వాదశ రాశుల వాళ్ళు గురుమౌఢ్యమిలో శుభ కార్యక్రమాలు ఏవి నిర్వహించకుండా ప్రతిరోజు గురుబలాన్ని పెంపొందింపజేసుకోవటం కోసం కుంకుమ పువ్వును తడిపి నుదుటన బొట్టులాగా ధరించండి.
కుంకుమ పువ్వు తడిపి బొట్టులాగా ధరిస్తే గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఈ గురుమౌఢ్యమి జరుగుతున్న సమయంలోనే పనస పండు కానీ తీపి గుమ్మడికాయ కానీ ఎవరికైనా వీలైనప్పుడల్లా దానం ఇస్తూ ఉండండి. ఏ రోజైనా గురుహోర ఉన్న సమయంలో ఈ దానం ఇచ్చుకుంటే గురుమౌఢ్యమి సందర్భంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గురుమౌఢ్యమి జరుగుతున్నటువంటి రోజుల్లో గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడికి సంబంధించిన దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పఠించడం, దత్తాత్రేయ ఆలయ సందర్శనం చేయటం, దత్తాత్రేయ స్వరూపమైనటువంటి మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మేడి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు ఈ చెట్ల దగ్గర ఉన్నటువంటి చీమలకు ఏదైనా ఆహారం వేయటం ద్వారా కూడా విశేషంగా గురుబలాన్ని పెంపొందింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గురుమౌఢ్యమి ప్రారంభమవుతున్న తరుణంలో దేవగురువైనటువంటి బృహస్పతి శక్తి తగ్గిపోతున్నటువంటి తరుణంలో గురు బలాన్ని పెంపొందింపజేసుకోవటానికి ఇంటి యజమాని ప్రతిరోజు ఈ గురుమౌఢ్యమి జరుగుతున్న రోజుల్లో గురు గాయత్రి మంత్రాన్ని దీపారాధన చేశాక 21 సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన గురు గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం వృషభధ్వజాయ విద్మహే ఘృణిహస్తాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. దీన్ని గురు గాయత్రి మంత్రం అంటారు. గురుమౌఢ్యమి ప్రారంభమైనటువంటి తరుణంలో గురువు శక్తి తగ్గిపోయేటటువంటి రోజులు కాబట్టి శుభ కార్యక్రమాలు ఏవీ నిర్వహించకుండా గురుమౌఢ్యమి పూర్తయిన తర్వాత ఆ గురువు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేయటానికి ఇంటి యజమాని ప్రతిరోజు దీపారాధన చేశాక ఏ గురుగాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం వృషభధ్వజాయ విద్మహే ఘృణిహస్తాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. మంత్రజపం చెయ్యండి. గురుమౌఢ్యమిలో శుభ కార్యక్రమాలు నిర్వహించకండి. గురుస్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, సాయినాథుడు, రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకోండి. గురువారం శివాలయ దర్శనం చేసుకోండి. గురువారం పూట ఈశ్వరుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోండి. గురుమౌఢ్యమి పూర్తయిన తర్వాత విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.